హాయ్ అండి, welcome to Padma channel. ఈరోజు మనం ninchudu kakarkaya ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా కాకరకాయలను బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోండి. కాకరకాయలకు ఇలా చెక్కు తీసుకోండి. లైట్గా తీసుకున్నా పర్లేదు, ఎందుకంటే మనం ఆ చెక్కు తినడం వల్ల షుగర్ పేషెంట్లు ఉంటే ఎవరైనా వాళ్ళకి చాలా మంచిదంట అండి. షుగర్ లేని వాళ్ళు కూడా తీసుకుంటే చాలా మంచిదండి మనకి హెల్త్కి ఇది. ఇలా అన్ని కాకరకాయలు చెక్కు తీసుకున్నాక ఇలా చాకుతో ఘాటు పెట్టుకోండి, అన్నిటికీ పెట్టుకోండి. ఒక బాణలిలో ఆయిల్ పోసుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ వేడి చేసుకోండి. చూసారా, మనకు ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఘాట్లు పెట్టుకున్న కాకరకాయని ఇందులో వేసుకుందాం. ముందుగా హై ఫ్లేమ్లో పెట్టి వేసుకోండి, తర్వాత కొద్దిగా మీడియంలో పెట్టుకోండి, బాగా లోపల కూడా వేగుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మధ్యలో కలుపుతూ వేయించుకోండి. మనకి కాకరకాయలు ఫ్రై అయ్యేలోపు దానికి కావాల్సిన పొడి రెడీ చేసుకుందామండి. కొద్దిగా పప్పులు, కొద్దిగా కొబ్బరి, పసుపు, 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ ఉప్పు, కొద్దిగా ధనియాల పౌడర్ 1 స్పూన్ వేసుకోండి చాలు. 2 లవంగాలు, దాల్చిన చెక్క, జస్ట్ 1 పించ్ ఆఫ్ పీస్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. మీకు ఇష్టం లేకపోతే ఇది కూడా అవాయిడ్ చేసేయచ్చు. ఇవన్నీ ఇప్పుడు మనం మిక్సీ చేసుకుందామండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోండి, అటు తిప్పి ఇటు తిప్పి. వన్ సైడ్ అయితే ఒకవేళ మాడిపోతాయండి. ఈ కాకరకాయని షుగర్ పేషెంట్ చాలా మంచిదండి. మనం ఈ కాకరకాయ చెక్కు తీసుకున్నాం కదండి, ఆ చెక్కుని కొద్దిగా వాటర్లో మరలించి వడబోసుకొని షుగర్ పేషెంట్స్ మార్నింగ్ తీసుకుంటే షుగర్ లెవెల్ చాలా కంట్రోల్ చేస్తుందండి.
మీకు విషయం తెలుసా అండి, మనం తినే ఆకుకూరల్లో కన్నా కాల్షియం కంటే ఈ కాకరకాయలోనే రెండింతలు అధికంగా కాల్షియం ఉంటుందండి. కాకరకాయ చేదనుకుంటాం కానీ మనం అప్పుడప్పుడు వాడడం చాలా మంచిదండి. దానివల్ల మన ఆరోగ్యం మెరుగుపడుతుందండి. కడుపు ఉబ్బరాన్ని కూడా ఇది తొలగిస్తుందండి. మనకి ఇన్ఫెక్షన్లు ఏమైనా ఉంటే మూత్ర విసర్జనలో అది కూడా నివారిస్తుందండి. మలబద్ధకం, రుమాటిజం, విరేచనాలు కూడా ఇది అరికడుతుందండి. కాబట్టి మనం అప్పుడప్పుడు కాకరకాయ తీసుకోవడం చాలా మంచిదండి. మనకు కాకరకాయలు వేగిపోయాయండి, తీసేసుకుందాం. నెక్స్ట్ మిగిలిన కాకరకాయలను కూడా వేసి వేయించుకోండి. ఇంకో విషయం అండి, ఇప్పుడు చలికాలం కదా, మనకి ఎక్కువగా జలుబు దగ్గు వస్తుంది కదండి. ఆస్తమా ఉన్న వాళ్ళు కూడా దీన్ని తీసుకోవడం చాలా మంచిదండి. శ్వాస సంబంధిత సమస్యలు మనకు దూరం అవుతాయి. ఈ కాకరకాయలు మనకు మాడిపోయినట్లు కనిపిస్తాయి కానీ లోపల మాత్రం నార్మల్గానే ఉంటుందండి. చూసారా, మనకి వేగిపోయాయి, తీసేసుకుందామండి. ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్ని మనం ఇందులో నించుకుందామండి. ఇలా అన్ని కాకరకాయలకి నింపుకోండి. చూసారా, మనం వేయించుకున్న కాకరకాయలకి ఇలా పౌడర్ని నింపుకోండి. ఇప్పుడు మనం వేయించుకున్న ఆయిల్ అంతా ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇలా కొద్దిగా పెట్టుకోండి బాయిల్లో, సారీ బాలెలో. ఇందులో ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోండి. ఫ్రై అయ్యాక మనం వేయించుకున్న కాకరకాయలు వేసి ఒక 2 సెకండ్స్ మగ్గించుకోండి. మనము పప్పులు కొబ్బరి మిక్సీ పట్టుకున్నాం కదండి, కారం ఉప్పు వేసి అందులోనే 4 వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పట్టుకోండి. అలా చేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. వీడియోలో మనకు మిస్ అయిందండి. ఇలా వేసుకున్నాక మనకు మిగిలి ఉంటుంది కదండి పౌడర్, అదంతా వేసుకొని కలుపుకోండి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. చూసారా, మనకు కావాల్సిన కాకరకాయ వేపుడు, ninchudu kakarkaya వేపుడు రెడీ అయిపోయిందండి. Thanks for watching. Please like, share, subscribe my channel.